పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిపై brs party అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు ప్రభుత్వ విప్ అడ్డూరు లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో కలిసి ప్రభుత్వ విప్ అడ్డూరు లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. కాంగ్రెస్ అభ్యర్థిపై కుటుంబ పాలన అంటూ బీఆర్ఎస్ అభ్యర్థి చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఎమ్మెల్యే కాకముందున్న ఆస్తుల విలువ, ఇప్పుడున్న ఆస్తుల విలువ ఎంతో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో వచ్చే నెల మూడో తేదీన సీఎం రేవంత్ రెడ్డి సభ జరగనున్న నేపథ్యంలో సభాస్థాన్ని పరిశీలించారు. ఆ తర్వాత ధర్మారం మండలం కమరీఖాన్పేటలో మాజీ ఎమ్మెల్యే బీజేపీ సీనియర్ నేత గుజ్జుల రామకృష్ణారెడ్డి సోదరుడు అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం ధర్మారం మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం చేశారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్కు అనుకూలంగా ఉన్నప్పుడు brs party ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు కుటుంబ పాలన ఎందుకు గుర్తులేదని ప్రశ్నించారు. నిజామాబాద్ ఎంపీగా వాటం పాలైన కవితకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించడమే నిజమైన కుటుంబ పాలనని విమర్శించారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఎమ్మెల్యే అవ్వకముందు ఉన్న ఆస్తుల విలువ, ప్రస్తుతం ఉన్న ఆస్తుల వివరాలను ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. పదేళ్లుగా అధికారంలో ఉండి ధర్మపురి నియోజకవర్గంలోని పేద ప్రజలకు మేలు చేసిన పని ఒక్కటుంటే అంబేద్కర్ సాక్షిగా కొప్పులు చెప్పాలని, డే టు టైం చెప్తే తాము వస్తామని సవాల్ విసిరారు.
రెండు వేల నాలుగులో మా నాన్నగారు ఎంపీ, మా అన్నగారు ఎమ్మెల్యే ఉండే, మంత్రి ఉండే. అప్పుడు కూడా ఈ కుటుంబ పాలనని ఏమనలేదు. పార్లమెంట్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు అప్పుడు కూడా అనలేదు. మొన్న నిరంతరం కేసీఆర్ వ్యతిరేకంగా కొట్లాడినప్పుడు కుటుంబ పాలన ఎప్పుడైతుంది? ఓడిపోయినప్పుడు, ప్రజల ఆదరణ లేనప్పుడు, ఓడిపోయినప్పుడు కేసీఆర్ ఎట్లయితే కవితకు ఓడిపోయిన తర్వాత నిజామాబాద్ పార్లమెంట్ సీటు ఆమెను ఎమ్మెల్సీ చేసిండో అప్పుడే వస్తుంది. ఈ మొన్న బాల్క సుమన్ ఐదు సంవత్సరాలు ఎంపీ, వెంకటేష్ నైతా ఐదు సంవత్సరాలు ఎంపీ, ఇక్కడ మిస్సింగ్ ఎంపీస్ అని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చిండ్రు. అంటే ప్రజలు గమనిస్తున్నారు, ఈ ఎవరు ప్రజాసేవ చేయడానికి వస్తున్నారు, ఎవరు దోచుకోవడానికి వస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ తండ్రి గారు కానీ వాళ్ళ తాతగారు కానీ ఆస్తులు ఉంటే ఆస్తులతో పెట్టు అమ్మి ఆస్తులు అమ్మి గిట్ట పెట్టుబడి పెట్టి వ్యాపారాలు పెట్టి సంపాదించిండా? కొప్పుల ట్రస్ట్ పెట్టిండు, ఆ ట్రస్ట్ ఇప్పుడు ఎక్కడికి పోయింది? ఇవన్నీ చెప్పమనండి, ప్రజలు చెప్పమనండి. పదిహేను సంవత్సరాలుగా రాజ్యం వెళ్ళిండు కదా, పదిహేను సంవత్సరాలు రాజ్యం వెళ్ళి ధర్మపూర్లో ఒక రెవెన్యూ డివిజన్ తీసుకురాలేదండి, ఒక రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చుకోలేదు. ఇక్కడ ఒక ఐటీఐ కళాశాల ఏర్పాటు చేసుకోలేదు ఆయన నియోజకవర్గంలో, ఒక పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేసుకోలే. కరోనా వచ్చి చనిపోతుంటే అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు రత్నాకర వారు ఇచ్చిన ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళు వస్తుంటే అక్కడ ఒక్క రోజు కూడా పట్టించుకోలేదండి. ఇక్కడ పోయింది ఆ ట్రస్ట్, ఎక్కడికి పోయింది? ఆయన రెండు వేల నాలుగు ముందు ఆస్తులు ఎంత, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఉన్న ఆస్తులు ఎంతో శ్వేతపత్రం విడుదల చేయమండి, ఏ విధంగా వచ్చినాయి ఎట్లా వచ్చినాయి చెప్పమనండి. వారు ఎప్పుడు కూడా మాకు పదవి కావాలని ఇప్పుడు అడగలేదండి. ప్రభు పార్టీ వారిని వారిని అడిగింది, మీ కుటుంబం ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో మీ కుటుంబం యొక్క సేవ ఇక్కడ అవసరం ఉన్నాయని చెప్పేసి వంశీ గారిని కోరడం జరిగింది.